Breaking చూస్తున్నాం. వనపర్తి జిల్లా Kothakota దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. అదుపు తప్పి ఓ కారు చెట్టును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఐదుగురు చనిపోయారు, మరో ఆరుగురు గాయపడగా అందులో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉంది. దీంతో వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఇక మృతుల్లో ముగ్గురు చిన్నారులున్నారు. మృతులంతా ఒకే కుటుంబానికి చెందిన వారిగా గుర్తించారు. ఇప్పటికే బళ్ళారి నుంచి హైదరాబాద్కు వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ప్రమాద సమయంలో కారులో తొమ్మిది మంది ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాఘవేంద్ర అందిస్తారు. రాఘవేంద్ర,
ఝాన్సీ రాణి, ఏదైతే వన వనపర్తి జిల్లా Kothakota సమీపంలోనూ ఒకసారిగా ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకున్నదని కూడా చెప్పొచ్చు. తెల్లవారుజామున మూడున్నర నాలుగు గంటల సమయంలోనూ ఏదైతే బళ్ళారి నుంచి హైదరాబాద్ కు పెళ్లి చూపులకు వెళ్తున్నటువంటి ఏ ఎర్టిగా కారు ఒక్కసారిగా డివైడర్ ఢీకొని ఆ పక్కన ఉన్నటువంటి చెట్టును ఢీకొనడంతోనే ఈ సంఘటన చోటు చేసుకున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ ఎక్కువ మోతాదులోనూ అక్కడ ఉన్నటువంటి ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా ఆ ఎర్టిగా వాహనంలోనూ ప్రయాణిస్తున్నటువంటి సందర్భంలోనూ ఒక్కసారిగా డ్రైవర్ నిద్రమత్తులోకి జారుకోవడం వల్లనే ఈ ఘటన చోటు చేసుకున్నదని కూడా చెప్పొచ్చు. మొత్తం తొమ్మిది మంది అందులో ప్రయాణిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఆ ఘటన చోటు చేసుకున్నటువంటి స్పాట్ లోనే దాదాపు నలుగురు చనిపోవడం జరిగింది. హాస్పిటల్ కి తీసుకెళ్తుంటే మరో చిన్నారు కూడా చనిపోయినట్టు కూడా తెలుస్తుంది. ఈ మొత్తం ఐదు మంది మృతులకు ఐదు మంది చేరినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఐదు మందిలో దాదాపు ముగ్గురు చిన్నారులు ఉన్నారు, అదేవిధంగా డ్రైవర్ ఉన్నారు. అయితే వీరంతా కూడా ఒకే కుటుంబానికి చెందినటువంటి వాళ్ళు. బళ్ళారి నుంచి హైదరాబాద్ కు వెళ్తున్నటువంటి క్రమంలోనూ ఏదైతే ఈ డ్రైవర్ కి సంబంధించినటువంటి పెళ్లి చూపులు ఏదైతే పెళ్లి చూపులకు వెళ్తున్నటువంటి అబ్బాయి అక్కడ డ్రైవ్ చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ ఘటనకు సంబంధించినటువంటి దర్యాప్తును కూడా పోలీసులు కేసు నమోదు చేసుకొని ఈ సంఘటనకు సంబంధించినటువంటి దానిలో విచారణ చేపట్టడం జరిగింది. దాదాపు నిద్రమత్తులోనే ఉండడం వల్లనే జరిగింది అన్నట్టు కూడా పోలీసులు ప్రాథమికంగా చెప్తున్నటువంటి సమాచారం. ఝాన్సీ రాణి,
అలాగే రాఘవేంద్ర, ముగ్గురు పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. వారి ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉంది?
ఐదుగురు మృతి చెందినప్పటికీ మరో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. వారిని వనపర్తి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లి మొదటగా అక్కడ చికిత్స చేయించడం జరిగింది. అక్కడ కొంతవరకు పరిస్థితి విషమంగా ఉంది అని చెప్పడంతోనూ వారు వెంటనే హుటాహుటిన నా కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్టు కూడా తెలుస్తుంది. కర్నూలులో వాళ్ళకు తెలిసినటువంటి వారు ఉండడంతో పాటు వారి కుటుంబీకులకు సమాచారం ఇవ్వడంతో వారు వెంటనే కర్నూలుకి తీసుకెళ్ళినట్టు కూడా తెలుస్తుంది. మిగతా ఇద్దరిని మాత్రం ఇప్పటికీ వనపర్తిలోనే ఇంకా ట్రీట్మెంట్ కొనసాగుతుంది. ఆ ఏదైతే తీవ్రంగా గాయపడినటువంటి ఆ ముగ్గురు పరిస్థితి కొంతవరకు విషమంగానే ఉంటుంది కాబట్టి ఈ ఇంకా పూర్తి స్థాయిలో ట్రీట్మెంట్ అందిన తర్వాతనే పూర్తి వివరాలు వెల్లడించే అవకాశం ఉంటుంది అని కూడా చెప్పవచ్చు.
అలాగే రాఘవేంద్ర, డ్రైవర్ నిర్లక్ష్యమే ప్రమాదానికి కారణమని చెప్తున్నారు కదా, అసలు డ్రైవర్ బయట వ్యక్తా, కుటుంబ సభ్యుడా, డీటెయిల్స్ ఏంటి?
అయితే అందరూ ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళే. ఏదైతే పెళ్లి చూపులకి వెళ్తున్నటువంటి క్రమంలోనూ పెళ్లి కొడుకుగా ఉన్నటువంటి అతనే డ్రైవ్ చేస్తున్నటువంటి వారు కావడంతోనూ ఒకే కుటుంబానికి చెందినటువంటి వారని కూడా తెలుస్తుంది. అయితే లాంగ్ డ్రైవ్ దాదాపు బళ్ళారిలో వీళ్ళంతా కూడా రాత్రి పది గంటల సమయంలోనూ బయలుదేరడం జరిగింది.
రెండున్నర మూడు గంటల టయానికి ఇక్కడికి చేరుకోవడం జరిగింది. అంటే దాదాపు రాత్రంతా కూడా ట్రావెల్ చేస్తున్నటువంటి సమయంలోనూ డ్రైవింగ్ లో కొంత అలసటత్వం గురైనటువంటి క్రమంలోనే ఈ ఘటన చోటు చేసుకున్నది. నిద్రమత్తులోకి జారుకోవడం వల్లనే చోటు చేసుకున్నదని కూడా చెప్తున్నారు. అయితే కుటుంబీకులు చెప్తున్నటువంటి దాన్ని బట్టి చూస్తే మాత్రము చాలా వాళ్ళంతా కూడా ఎక్కువ మంది ఒకే వాహనంలోనే ప్రయాణిస్తున్నారు.
Okay
ఆ క్రమంలోనే ఈ ఘటన చోటు చేసుకున్నది కూడా తెలుస్తుంది.
right, thank you Raghavendra.
గుడి సమీపంలో ఒక కర్ణాటక బండికి సంబంధించిన ఎర్టిగా కారు ఆ, ఆ, కర్ణాటక టు హైదరాబాద్ వాళ్ళు ప్రయాణిస్తారు. ఆ, దాంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నైన్ మెంబర్స్ ఉన్నారు. ఇదంతా మొత్తం ముస్లిం కుటుంబానికి సంబంధించిన వారు. అందులో ఒక ఇద్దరు బేబీస్ డెత్ అయ్యారు. ఆ, తర్వాత ఒక ముసలావిడ, తర్వాత ఇంకొక పర్సన్, ఒక జెంట్స్ అతను చనిపోయాడు, ఫార్టీ రెండు అవర్స్. ఇంకా మిగతా five members ladies and driver బతికే ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఆ, తీవ్ర గాయాలు ఉంటే ఇమ్మీడియట్గా మన వనపర్తి గవర్నమెంట్ హాస్పిటల్కి ప్రథమ చికిత్స గురించి ఇమ్మీడియట్గా షిఫ్ట్ చేసినాము. ఆ, ఆ, ట్రాఫిక్ జామ్, ఎటువంటి ట్రాఫిక్ జామ్ కాకుండా హైవే మీద మొత్తం క్లియర్ చేసినాము. ఎల్- ఎలా యాక్సిడెంట్ అయిందని చెప్పేసి సమాచారం సేకరించి ఫర్దర్గా కేసు రిజిస్టర్ చేసి ఫైనలైజ్ చేస్తాం.
సార్, ఎంతమంది ఉన్నారు?
టోటల్ నైన్ మెంబర్స్ ట్రావెల్ చేస్తారు. ఆ, అందులో ఫోర్ మెంబర్స్ డెత్, చిన్న babies two two members dead death అయ్యారు. ఒక లేడీ, ఒక జెంట్స్ జెంట్ పర్సన్ డెత్ అయ్యారు. మిగతా ఫైవ్ మెంబర్స్కి కూడా తీవ్ర గాయాలైనాయి. ఆ, డ్రైవర్ బతికే ఉన్నాడు. ఆ, వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్గా గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది.
చెప్పండి.
ఆ, ఈ ప్రమాదానికి గల కారణం ఏంటంటే డ్రైవర్ నిద్రమత్తులో ఉన్నట్లా ఉంది. పోయి మన రోడ్ సైడ్ డివైడర్ ఉన్న చెట్టు, ఆ, రోడ్ సైడ్ కంప్లీట్ కింద దింపేసి అక్కడ చెట్టు గుద్దడం వలన ఈ ప్రమాదం జరిగినట్లుగా.